Thank you, thank you very much. Hello, ఎక్కడ?
రెడీ.
In this span of 10 months, we proved a lot because we started with 50 members only. After 6 months, we reached 250 in a 6 months of time. It's not an easy target to achieve in a quick time. And recently, we participated in a Kata food competition. And I would like to welcome to the dais first of all with a bouquet.
Thank you, sir.
ఈరోజు UV hotel management college ఓపెనింగ్కు పిలిచిన మిత్రులు సృజన్ గారికి మరియు ఈ వేదిక వచ్చిన సోదరుడు రాజారెడ్డి అన్న మరియు రత్నాకర్ అన్న మరియు ఆంజనేయులు అన్న మరియు మేడం ప్రతిమారాజు గారు, ముఖ్యంగా ఈ వేడుకకు వచ్చిన పెద్దలు, మరి ముఖ్యంగా ఎన్నో కళలతో ఎన్నో భవిష్యత్తు మీద ఆలోచనతో ఈ కాలేజీలో జాయినింగ్ కావడానికి ఇంతకుముందు జాయిన్ అయిన వారు కూడా ముఖ్యంగా జాయిన్ అయ్యి సృజన్ చెప్పినట్టు 2500 మందికి ఇంతవరకు విదేశాలకు పంపించాము, ఉద్యోగ అవకాశాలు కల్పించాము. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. మళ్ళీ ఇందులో జాయిన్ అయిపోయే స్టూడెంట్స్ మీ భవిష్యత్తు వాళ్ళలాగానే ఇంతకుముందు స్టూడెంట్స్ లాగానే మీరు కూడా మీ కెరీర్లో మంచి ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు నిజామాబాద్ జిల్లా ఇంతకుముందు 2 years back MLA కాగానే ఒక హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ ఓపెన్ చేశాను. మళ్ళీ దాన్ని ఫస్ట్ అనౌన్సర్ కూడా వెళ్ళాను. అయితే ఇక్కడ గమనించాల్సింది విద్యార్థుల గురించి వచ్చాను నేను. మరి ఈ వేడుకకు రావడం నాకు సృజన ఎవరో తెలియదు.
నాకు తలివేదల గంగాధర్ అనే ఒక కార్యకర్త, నన్ను ఎవరో తెలకున్నా నేను రాజకీయాలకు వచ్చినప్పుడు రాత్రి అనకుండా పగలనకుండా గుండాలకు భయపడకుండా చంపుతామని నన్ను వెరవకుండా 90 ఊర్లు తిరిగి నాకు వాళ్ళందరి చెమట చుక్కలతోనే ఈరోజు గౌరవనీయ ఎమ్మెల్యే అనే పదం వచ్చింది. కాబట్టి వాళ్ళ కృతజ్ఞత ఎట్లా తీర్చుకోవాలి? రాజకీయాలంటే నమ్మించి గొంతుకోయడం కాదు, తనని అందాలం ఎక్కించున్నోడిని అందాలను తోసేయటం కాదు, తన గురించి చెమట చుక్కలు రక్తపు చుక్కలు దారపోసిన కార్యకర్తలకు అంతో కొంత కృతజ్ఞత ప్రదర్శించాలి రాజకీయ నాయకులు. ఇక ముఖ్యంగా యువత, ఈరోజు దేశం చాలా పెద్ద దేశం, 145 కోట్ల జనాభా, రోజుకు 83,000 మంది పుడుతున్నాము, 29,000 మంది చనిపోతున్నాము. కాబట్టి కొద్దిగా మీరు దృష్టి పెట్టాలి. ప్రపంచం చాలా పెద్దమైంది. ముఖ్యంగా యువత ఎందుకంటే దురలవాట్లకు లోనవుతున్నారు. అన్నిటికన్నా ముఖ్యం రాజకీయ నాయకుల మాటలు వినండి. నక్సలైట్లుగా వాళ్ళు నక్సలైట్ అని చెప్తారు, మిలిటెంట్ అని చెప్తారు, వాళ్ళు మాత్రం కొత్త వాళ్ళ కొడుకులు మాత్రం అమెరికాలో చదువుకుంటారు. తర్వాత ఉద్యమాలు అంటారు, ఇంకా రకరకాల సమస్యలు అంటారు. వాళ్ళ పిల్లలు మాత్రం 60 అంతస్తుల మేడలు కడతారు, మర్సిడీస్ కార్లలో ఉంటారు. చివరికి సమస్య వచ్చేది మీకే. ఇప్పటికి వేలాది మంది కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఆ ఉద్యమము ఈ ఉద్యమం అన్న కేసులన్నీ అట్లనే పడి ఉన్నాయి. మేము మాత్రం మంత్రులమైనము, ఎమ్మెల్యేలమైనము, మొయినాబాద్లో ఫామ్ హౌజులైనవి, ఉద్యోగులకు ప్రమోషన్లు వచ్చినాయి. చాలామంది తెలంగాణని ఈ రకంగా మేము బాగుపడ్డం తప్ప విద్యార్థుల మీద కేసులు అట్లనే ఉన్నాయి. కాబట్టి మీరు కూడా భవిష్యత్తులో ఏ యువత కూడా రాజకీయ నాయకుల పిలుపులకు స్పందించకండి. వాళ్ళ పిల్లలు వచ్చి రోడ్డు మీదకి వచ్చినప్పుడు మీరు రండి, వాళ్ళ పిల్లలతో రండి. ఏ ఉద్యమమైనా పర్లేదు. మా పిల్లలేమో అందాల మేడలల్లా, మీరేమో నడి రోడ్డు మీద ధర్నాలు, ధర్నా చౌకులు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు. కాబట్టి మీ తల్లిదండ్రుల శ్రమ చాలా గొప్పది. తిని తినక పల్లెటూర్లల్లో ఎకరం 2 ఎకరాలల్లో వ్యవసాయం చేసుకుంటా కడుపు సగం కడుపుకు తిని సగం కడుపుకు తినక వాళ్ళు చదివించారు మిమ్మల్ని. కాబట్టి ఆ చదువుకు సార్థకత తీసుకురండి. మీరు గ్రామాలలో కూడా కొద్దిగా చైతన్యపరచండి. మీరు ఎదిగిన తర్వాత, సెటిల్ అయిన తర్వాత అవకతవకలు, ఎందుకంటే గ్రామాలన్నీ భ్రష్టు పట్టిపోయినాయి ఈ రాజకీయ నాయకుల వల్ల. ఏది సరిగ్గా రానివ్వరు, ఏది సరిగ్గా చేయనివ్వరు. ఏడ మంచి దేశం, మీకు తెలియదు దేశం సంగతి. ఈరోజు చెప్పాడు, చిన్న చిన్న దేశాలు అవి, మీరు వెళ్ళే దేశాలు చిన్న దేశాలు, ఏం లేవు ఆ దేశాలు. మన గోవాలాగా ఒక చిన్న ఐలాండ్, మాల్టా చిన్న ఐలాండ్, ఇటు చిన్న.
వాడు నాలుగు గుడిసెలు వేసి, నాలుగు కుటీరాలు వేసి టూరిజం డెవలప్ చేశాడు. టూరిజం ఎట్లా డెవలప్ అయింది? భయం లేదు, ప్రశాంతత, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదు. ఇంత మంచి దేశంలో కొన్ని రకమైన పరిస్థితులు రాజకీయ కారణాల వల్ల పాడు చేసుకున్నాం. చిన్న కొట్టక్కల్ కేరళ, ప్రపంచంలో ఉన్న అందరు టాప్ లీడర్స్ వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటారు. అట్లాంటి చాలా అద్భుతాలు ఉన్నాయి మన దగ్గర. కానీ మన యువత దురదృష్టం ఏంటంటే ఈ దేశంలో రాజకీయ నాయకుల వల్ల సరైన ఇన్ఫ్రా డెవలప్ చేయలేకపోయినాం. ఇన్ఫ్రా డెవలప్ చేసిన మా పిల్లల గురించి చేసుకున్నాం. 145 కోట్ల దేశం, 30 రాష్ట్రాలు, 35 లక్షల స్క్వేర్ కిలోమీటర్స్, అవన్నీ 300 స్క్వేర్ కిలోమీటర్స్ ఐలాండ్స్. మీకు అవగాహన చెప్తున్నాను విద్యార్థులకు. ఈరోజు మీరు చదువుకున్న హోటల్ మేనేజ్మెంట్ కనబడితే దుబాయ్, what is Dubai ఇంత, మాల్టా, సీసెల్ ఇంత. ఆ దేశాలకు మన యువత పోతుంది. ఓకే, సంతోషమే. కానీ ఈ దేశాల్లో కూడా అవకాశాలు సృష్టించాలి మీరు. ఇప్పుడు ఎట్లయితే సృజన్ ఈరోజు ఒక హోటల్ మేనేజ్మెంటు, మీరు దేశ విదేశాలకు వెళ్ళి మంచి ఉన్నతమైన భవిష్యత్తు సాధించుకొని ఇంత నాలుగు డబ్బులు వెనకేసుకొని ఈ దేశాన్ని ప్రేమించండి. ఈ దేశమే లేని రోజు మీకేం లేదు. మొన్ననే ఆస్ట్రేలియాలో గో బ్యాక్ ఇండియన్స్ అన్నారు, లండన్లో దండుతున్నారు, అమెరికాలో రోజుకొక రూల్స్ తెస్తున్నారు. తన దేశాన్ని తన తల్లిని వదిలినప్పుడు ఈ మధ్య తరగతి వాళ్ళని గమనించండి. ఈ యువత ఈరోజు ఒక డైనామిక్ ఉంది. ఈరోజు ఇప్పుడే సోదరుడు అన్నాడు, మీరు ఒక ఫోన్ పట్టుకునే స్టైల్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మీ దగ్గర టాలెంట్ లేక కాదు, అంటే మోర్ ఇంకా. కాబట్టి ఇది ఎందుకు వచ్చానంటే ప్రత్యేకంగా రాజకీయ నాయకుల వలలో పడకూడదు మీరు అని చెప్పడానికి వచ్చాను. అన్నీ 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 మా గురించే చేసుకుంటాం, మా పిల్లల గురించే చేసుకుంటాం. ఔటర్ రింగ్ రోడ్ మాకే, రీజనల్ రింగ్ రోడ్ మా మనుమలకు, ఇంకా అవసరమైతే ఇంకొక రోడ్ ఎత్తాం మున్మనుమల గురించి. మా భూములే ఉంటాయి, మా ప్రాజెక్టులే ఉంటాయి, అన్నీ మయ్యే ఉంటాయి, రిసార్ట్లు మయ్యే ఉంటాయి, హోటళ్ళు మయ్యే ఉంటాయి. కాబట్టి మీరు దురలవాట్లకు లోనై సరిగ్గా చదువుకోక ఆ పల్లెటూళ్ళు ఇప్పుడు చిన్న ఏముంటే చిన్న యానము, ఇక్కడ చిక్కిలి, గుంజిలి, ఇగో కృష్ణనగర్ తాండా, ఇప్పుడు మా రమేష్ వచ్చిండు, ఏముంటే చిన్న చిన్న ఊర్లలోకి వెళ్ళి వస్తారు. ఆ గంజాయికి అలవాటై, ఈ అలవాటై, రకరకాల సమస్యలు. ఆ గంజాయి అలవాటు తిరిగి పోలీసు వాడు విన్నాడు, పోలీసు వాడికి చెప్పినట్టు ఇంకొకరు మినిస్టర్ ఫోన్ చేస్తాడు నిడిచబెట్టని. నేను వచ్చిన నుంచి ఒక 100 సార్ల రివ్యూ. అది సార్, పిల్లలు 20 ఏళ్ళ పిల్లలు గంజాయికి అలవాటు అవుతారు. అందులో ఎక్కువ మటుకు పేదోడు మధ్యతరగతి అవుతాడు. ఎందుకంటే వ్యత్యాసం ఉండదు, చదువుకున్న చదువుకేమో మంచిగా ఉంటుంది. పల్లెటూళ్ళ పరిస్థితి చూస్తేనేమో కూలిపోయే ఇల్లు, పెళ్ళి కానీ అక్క సేమ్ సినిమాలో ఉన్నట్టుంటుంది వ్యవస్థ. రేషన్ కార్డు మీద బతకాలా, సన్న బియ్యం మీద బతకాలా, చదువుకు ఉద్యోగాలు రావు. ఏ ప్రభుత్వం కూడా ఉద్యోగాలు ఇయ్యదు. నేను ప్రభుత్వాలను విమర్శించట్లేదు, ఇయ్యదు, అంత అబద్ధం. నేను అసెంబ్లీలో కూడా అడిగాను, ఏది శాసనం. కాబట్టి విద్యార్థులు ప్రత్యేకంగా చెప్తున్నాను, ఇది నా సందేశం మీ ద్వారా యువతకంతా పోవాలి. మీరు ఏ అలవాటు లేకుండా మంచిగా చదువు మీద దృష్టి పెట్టి ఇట్లాంటి అవకాశాలను ఉపయోగించుకొని విదేశాలకు వెళ్ళి డబ్బులు సంపాదించుకొని నాలాగా రాకేష్ రెడ్డి కావాలా, నాలాగా ఎమ్మెల్యేలు కావాలా మీరు. నేను కూడా మామూలు కార్మికుడిగా వెళ్ళాను విదేశాలకు. తెలిసింది డబ్బు ఉంటేనే ప్రపంచం గుర్తిస్తుంది. ఆ డబ్బునే సంపాదించాను. డబ్బుకు అందరు వింటారు, అందరూ బంధువులే, అందరూ చుట్టాలే, అందరూ ఫ్రెండ్సే, అందరు క్లాస్మేట్సే. మన కష్టాలు ఉన్నప్పుడు ఓడు కనరాడు. కాబట్టి ఏ తల్లిదండ్రులు అయితే మీ మీద కోరికలు పెంచుకున్నారో, ఏదైతే వాళ్ళు జీవితంలో కోల్పోయారో, మీరు ఈ ఇన్స్టిట్యూట్ వారు తీసుకొని ఇంకా విదేశాలల్లో ఇంకా ఎక్స్పోజర్ చేయండి. 232 దేశాలు ఉన్నాయి. ఈ దేశం కాకపోతే ఏ దేశం, ఫర్ సింపుల్ ఎగ్జాంపుల్. కానీ డబ్బు సంపాదించడానికే వాడండి ఆ కంట్రీని. డబ్బు మళ్ళీ చెప్తున్నాను, ప్రమాదం ఉంది ఇప్పుడు, చాలా ప్రమాదం ఇండియన్స్ విదేశాలలో చాలా ఎక్కువ వస్తుంది. డబ్బు సంపాదించండి, భారతదేశంలో పెట్టుబడి పెట్టండి, భారతదేశంలో కూడా సురక్షితంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. నేను ఎవరో ఫోన్ చేశారు అక్కడ లండన్ నుంచి, ఇట్లా గొడవ అయిందన్నా, ఇట్లా మనోళ్ళని కొంచెం చంపేశారంటే, అంటే రకరకాల సమస్యలు వస్తాయి. 1959లో ఒక ఇన్సిడెంట్ జరిగింది రంగూన్లో, గో బ్యాక్ తెలుగు అని. ఎవరు వెళ్ళలేదు, మేము 100 సంవత్సరాల నుంచి ఉన్నాం, బ్రిటిష్ టైం నుంచి మమ్మల్ని పెట్టుకోరు. తెల్లారటిల్లకి 2500 మందిని చంపేశారు, మొత్తం వచ్చేసారు తెలుగు వాళ్ళంతా. ఇప్పుడు ప్రపంచంలో భారతీయులకు అదొక సమస్య, కొత్త సమస్య వస్తుంది. దాని నుండి మీరు విదేశాలలో ఎక్కడున్న డబ్బు సంపాదించండి, డాలర్లు సంపాదించండి. ఆ డాలర్లు మీ తల్లిదండ్రుల కలలు, ఒకవేళ ఇల్లు లేకపోతే మంచి ఇల్లు, ఇంత భూమి లేకపోతే 3 ఎకరాల భూమి, ఇంత అక్క చెల్లెళ్ళకు మెడలు ఇంత బంగారం, ఈ బంగారం అయితే రాను రాను కొనరచ్చు, మేము కొననీయం, మేము ఎట్లా డబ్బులు అంత మేమే కొనుక్కుంటున్నాము. అదే ఒక తులమో 2 తులాలు మీ అక్క చెల్లెళ్ళకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వండి. ఇట్లాంటి మళ్ళీ మీ ఇక్కడికి వచ్చి మీరు కూడా సెల్ఫ్ ఎంటర్ప్రినర్స్ అయ్యి మంచి ఈ సమాజానికి మంచి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ.